హాయ్ అండి, అందరికీ నమస్కారం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి యొక్క పూర్తి జాతకం అనేది బయటపడింది. సింహరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా ఒక్క పది నిమిషాలు వీడియోను వినండి. ఇలా వినడం వలన ఈ వీడియో ద్వారా మీకు చాలా మంచి సమాచారం అందుతుంది. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే బ్రహ్మం గారి మాట అంటే సామాన్యమైనది కాదు. ఆయన కొన్ని వేల సంవత్సరాల కింద ఏదైతే చెప్పారో ఇప్పటికీ అదే జరుగుతుంది. అంటే ఇది ఎలా జరుగుతుందని చెప్పిన మాట చెప్పినట్లుగా జరుగుతుంది. అంత గొప్ప వాక్కు ఆయనది. భగవంతుడి యొక్క రూపంగా చెప్పుకోవచ్చు. కాబట్టి అలాంటి బ్రహ్మం గారు మీ యొక్క సింహరాశి వారి గురించి ఏం చెప్పారు అనేది ఈ వీడియో చూసి తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి లైక్ చేయండి. సింహరాశి వారిది రాశి చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి రవి. అంటే సూర్య భగవానుడు. అంటే చాలా వరకు మీది ఒక అదృష్ట రాశిగా చెప్పుకోవచ్చు. దేవుళ్ళు దేవతలు ఉంటారని చెప్పి నమ్ముతూ ఉంటాము. కానీ సూర్య భగవానుడు అంటే కనిపించే ప్రత్యక్ష దైవం. కాబట్టి అలాంటి సూర్య భగవానుడు మీ రాశికి అధిపతిగా ఉండటం నిజంగా ఒక అదృష్టం. అలా ఆ అదృష్టం మీకు దక్కింది. కాబట్టి ఈ సింహరాశిలో ఉన్నవారు పురుషులు, స్త్రీలు ఎవరైనా ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యుడికి అర్ఘ్యం సమర్పిస్తే, అంటే ఒక చెంబుతో నీటితో అర్ఘ్యం సమర్పించుకుంటే చక్కగా ఇలా సమర్పించుకొని నమస్కారం చేసుకోండి. ఇలా చేయటం వలన బాగా కలిసి వస్తుంది. ఆ రోజంతా కూడా బాగా బ్రహ్మాండంగా మీకైతే ఉంటుంది. ప్రతిరోజు ఇలా చేయండి, అదొక అలవాటుగా మారుతుంది. అదృష్టం పడుతుంది. మీకు సింపుల్గా ఈ పరిహారం పనికి వస్తుంది. ఇక సింహరాశి వారి విషయానికి వస్తే చాలా అదృష్టవంతులు. సింహం అనే మనకు రాశిలోనే ఉందండి. ఈ సింహరాశి వారు స్త్రీలు, పురుషులు ఎవరైనా చాలా గంభీరంగా ఉంటారు. ఎక్కడా కూడా ఎవరికీ లొంగరు. ఒకరి దగ్గర ఒక పొగరు అనేది ఆటోమేటిక్గా వీరికి రాశిపరంగా ఉంటుంది. జీవితంలో ఏంటంటే అడవికి రాజుగా సింహం ఎలాగైతే ఉంటుందో మీరు ఉన్నటువంటి ప్రదేశంలో ఎక్కడైనా సరే పది మందిలో మీరే టాప్గా కనిపిస్తారు. వీరి రూపము అలాగే ఉంటుంది, గుణము అలాగే ఉంటుంది. వీరు చెప్పింది ఎదుటివారు వినాలి అన్నట్లుగా ఉంటారు. ఒక్కొక్కసారి ఎదుటివారి మాట కూడా వింటారు, ఒక్కొక్కసారి ఎదుటివారి మాట వినరు అని చెప్పేసి మనం ఇక్కడ చెప్పుకోవటం లేదు. అది సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి అవసరం వస్తే తప్పకుండా వింటారు. అలాగే ప్రేమతో ఎంతైనా సరే వీరిని మన మాటలు వినేటట్లుగా చేసుకోవచ్చు. ఒక మాట పొగరుగా మాట్లాడితే వీరికి విపరీతమైన కోపం పొంగుకొస్తుంది. కాబట్టి మంచికే లొంగుతారు, కానీ చెడుకు లొంగరు ఎప్పుడూ కూడా. ఈ సింహరాశి వారి కష్టాల గురించి ఆలోచిస్తే చాలా రకాల కష్టాలు పడ్డారు సింహరాశి వారు. జీవితపరంగా సమస్యలు ఎక్కువ. ఒక మాటలో చెప్పాలంటే వీరిది పోరాటం. వీరి జీవితం ఒక చిన్న వయసు దగ్గర నుంచే పెద్దవారు ఒక వృద్ధాప్యం వచ్చే వరకు కూడా జీవితంలో వీరు పోరాడాల్సిందే. అలసిపోయినా సరే మళ్ళీ ఓపిక తెచ్చుకొని పోరాడాల్సిందే. అలా కష్టపడితేనే వీరికి రూపాయి అనేది ఉంటుంది. వీరి జీవితంలో సమస్యలు కూడా ఒక్కొక్కసారి ఆటోమేటిక్గా అలాగే వస్తూ ఉంటాయి. ఆ సమస్యలకు కూడా మీ పరిష్కారం ఎదుర్కోవాల్సిందే, ఆలోచించుకోవాల్సిందే. అయితే మీకున్నటువంటి మరి అదృష్టం ఏంటి అంటే దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. సమస్యలు చాలామందికి వస్తూ ఉంటాయి, కానీ పరిష్కారాలు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సమస్య ఉంటే పరిష్కారం ఉంది అని చెప్తారు, కానీ పరిష్కారాలు లేని సమస్యలు ఎంతమందికి ఉన్నాయండి ఆలోచించండి. అలాగే పరిష్కారాలు లేని సమస్యలతో చాలామంది అల్లాడిపోతున్నారు. డబ్బు కావాలంటే సంపాదించుకోవచ్చు, అదే ఆనందమైతే అంటే మనకి ఏదైనా ఒక వస్తువు అందుబాటులో లేదనుకోండి, వస్తువును కొనుక్కోవచ్చు. కానీ డబ్బు పెట్టినా కూడా కొనుక్కోలేనివి చాలానే ఉన్నాయి. ఒక మనిషి మనసులో ప్రేమను సంపాదించుకోవడం, అనురాగాన్ని, ఆప్యాయతను, ఆరోగ్యాన్ని, నిజంగా ఆ మనిషి మన మీద పూర్తిగా ప్రేమించేటటువంటి గుణాన్ని, మనశాంతిని, ఇలాంటివేవి కూడా కొనుక్కోలేము. కానీ మీ రాశిపరంగా చాలా వరకు కూడా మీకు ఇవన్నీ తక్కువ అవుతున్నాయి అని చెప్పుకోవచ్చు. మీకు సమస్యలు వస్తాయి, కానీ వాటిని ఖచ్చితంగా వాటికి పరిష్కారాలు ఉంటాయి. అదే మీరు చేసుకునేటటువంటి అదృష్టం. ఎందుకంటే కలలో కూడా ఎవరి యొక్క చెడును కోరుకునేవారు కాదు మీరు, అందరి మంచిని కోరుకుంటారు. కాబట్టి మీకు చాలా వరకు కూడా సమస్యలు వచ్చినప్పటికీ పరిష్కారాలు అనేవి దొరుకుతాయి. దేవుడి రూపంలో ఏదో ఒక రకంగా పరిష్కారం దాని నుంచి బయటపడతారు. అది నిజంగా మీరు చేసుకున్న పూర్వజన్మ సుకృతం. కాస్తో కూస్తో మనిషి అన్న తర్వాత ఎవరికి లైఫ్ అనేది సుఖంగా సాగిపోదు. ప్రతి మనిషి కూడా పైకి బాగానే కనిపిస్తూ ఉంటారు, కానీ ఎవరికి ఉండే కష్టాలు వారికి ఉంటాయి. పైకి చెప్పుకోలేరు అంతే. పైకి చెప్పుకుంటే సమాజంలో విలువ, గౌరవం తగ్గిపోతాయి, చులకన అయిపోతాము అని చాలా వరకు దిగమింగుకుంటారు. కానీ సమస్యలు లేని మనిషి ఈ భూమి మీద ఉండరు. ఎదుటివారి సమస్యలు మనం వినటం మొదలు పెడితే వామ్మో వీరికన్నా మేమే బెటర్ అని చెప్పేసి అనిపిస్తుంది. ఎందుకంటే మీకన్నా సమస్యలు ఎదుటివారికి ఎక్కువగా ఉంటాయి. నిజమైన సమస్యలు ఏంటో తెలుసా? ఒంటరితనం, తోడు లేకుండా ఉండటం. ఒక భార్య భర్తను మనం గమనిస్తే మనకు డబ్బు లేదని అతను ఇతను కొట్టుకుంటారు, కానీ భార్యకు భర్త తోడు, భర్తకు భార్య తోడు. ఒంటరితనం అనేది ఎంతో భయంకరంగా ఉంటుందంటే అది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. అలాగే సింహరాశి వారిని చూస్తే ఇలాంటి గొప్ప అదృష్టాలు మీకు దక్కాయి. భాగస్వామి విషయంలో సంతోషంగా ఉంటారు, తృప్తిగా ఉంటారు. పచ్చడి వేసుకుని తిన్న మాకంటూ నచ్చిన ఒక భాగస్వామి మా జీవితంలో ఉంటే అర్థం చేసుకునేవారు మన జీవితంలో భార్య అవ్వచ్చు, భర్త అవ్వచ్చు. అర్థం చేసుకునే తోడు, చెప్పిన మాట వినేటటువంటి బిడ్డలు ఉంటే ఇక ఆ మనిషికి అంతకంటే ఏం కావాలి? ఎన్ని కోట్లు సంపాదించినా వాళ్ళు కూడా మనశ్శాంతి లేకుండా, విలువ లేకుండా ఇంట్లో వాళ్ళు ఏం చేశావు, నువ్వు ఏం సంపాదించావు, నువ్వు అబ్బా నువ్వు సంపాదించావులే, ఎవరూ చేయటం లేదా, నువ్వొక్కడవే కష్టపడుతున్నట్లు అని ఎంతోమంది లేరండి మీ కష్టాన్ని గుర్తించకుండా తీసేసేవాళ్ళు. అలా కాకుండా ఒక పది రూపాయలు తెచ్చినా సరే ఆ భార్య ప్రేమగా అర్థం చేసుకొని ఇంటికి వచ్చే వరకు వేడి నీళ్ళు కాగబెట్టి, పళ్ళెంలో ఒక ముద్ద వేడివేడిగా అన్నం పెట్టి ప్రేమగా పలకరించి ఇలా చేస్తూ ఉంటే ఆ మనిషికి అంతకన్నా నిజమైన అదృష్టం ఇంకొకటి ఉంటుందా? పూరు గుడిసెలో ఉన్నా కూడా సంతోషం, కోట్లు ఉన్నా కూడా సంతోషాలు లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సమాజంలో. అలాగే ఈ సింహరాశి వారిది చూస్తే చాలా వరకు కూడా ఒక అదృష్టంగా చెప్పుకోవచ్చు. అయితే మీకు సమస్యలు ఎక్కడ వస్తున్నాయి అంటే మీకు కొంచెం ఆవేశం ఎక్కువ, నిర్ణయాలు అనే వీక్షణానికి ఒక రకంగా మారుతాయి. కాసేపు ఉన్న ఆలోచన మరి కాసేపటికి ఉండదు. అంతలోనే నిర్ణయాలు తీసుకుంటారు, అంతలోనే మార్చుకుంటారు. ఇలాంటివన్నీ జరగటం వలన కొన్ని ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి, కొంచెం ఎక్కువ. కాబట్టి మీరు ఆలోచన విధానం మార్చుకోండి. తప్పు కానీ ఒప్పు కానీ ఒక్కొక్కసారి రెండు మూడు సార్లు ఆలోచించాల్సి వస్తుంది. అలా తప్పు కానీ ఒప్పు కానీ నిర్ణయం తీసుకున్నప్పుడు దాని మీద కట్టుబడి ఉండండి. మన ముందుగానే నరకం పడటం కన్నా తప్పు జరిగినప్పుడు అది ఒక అనుభవంగా మారుతుంది కదా. కాబట్టి ఎదుటివారి సలహాలు ఎంతవరకు వినాలో అంతవరకే వినండి, కానీ పూర్తిగా ఎవరి మాట వినొద్దు. అలాగే మీ పర్సనల్ విషయాలు ఉంటే ఎవరికీ చెప్పుకోకండి. బంధువులు అవ్వచ్చు, లేదంటే స్నేహితుల రూపంలో అవ్వచ్చు. ఫోన్లలో కొంతమంది అభిమానంగా మాట్లాడతారు, అలాంటి వారికి పర్సనల్ విషయాలు చెప్పుకోకండి. అలా చెప్పడం వలన మీరే చులకనవుతారు, ఎవరికి అర్థం కాదండి.
అర్థమైనట్లుగా నటిస్తారు. అంతేగాని ఎవరూ కూడా ఎవరి బాధను అర్థం చేసుకొని ఎవరు మన యొక్క బాధను తీర్చరు. మీ బాధ మీరే పడాలి, ఇబ్బంది మీరే పడాలి. వంద రూపాయలు అవసరమంటే ఎవరైనా ఇస్తారా? ఇవ్వరు. కుటుంబంలో సమస్య వచ్చింది, మనశ్శాంతి లేదని చెప్తారు. ఆ మనశ్శాంతి లేదని మాటకు ఎవరైనా మనశ్శాంతిని మీకు ఇస్తారా? కానీ కష్టం వాళ్ళకి చెప్పుకుంటే విన్నారని అనుకుంటారు. కానీ వెనకాల అలా జరగాల్సిందే, ఇలా జరగాల్సిందే, మీరు ఏమైనా తక్కువ కాదు కాబట్టి ఇలా జరుగుతున్నాయి, వీళ్ళు ఏదో మంచి వాళ్ళు అయినట్లుగా చెప్తారు, వీరి మీద చెబుతారు, ఎంతోమంది మీద చెబుతున్నారంటే వాళ్ళు మంచి వాళ్ళేనా? మాట పడాల్సిన పరిస్థితులు ఎక్కువగా వస్తాయి. కాబట్టి కడుపులో బాధలు కూడా చెప్పుకునే రోజులు కాదు ఇవి. కాబట్టి మీకు కష్టం ఏదన్నా ఉంటే భగవంతుడికి చెప్పుకోండి, మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి. బాధ అనేది ఒక్కొక్కసారి పొంగుకొస్తుంది, కొన్ని చెప్పుకోలేనివి ఉంటాయి. అలాంటివి చెప్పుకోలేనివి ఏవైనా ఉంటే కళ్ళతో అంటే ఆ భగవంతుడిని వేడుకోండి. అలా వేడుకుంటే భగవంతుడు ఖచ్చితంగా ఆ సమస్యకు పరిష్కారం చూపిస్తాడు. అలాగే చాలా వరకు కూడా మీకు సమస్యలు వచ్చినా కూడా భగవంతుడు ఖచ్చితంగా మిమ్మల్ని వాటి నుంచి బయటపడేస్తాడు. కాబట్టి మీరు ఎక్కువగా బాధపడకండి. అలా మీరు కోపాన్ని, ఆవేశాన్ని కొంచెం అదుపులో పెట్టుకోండి. మీకు శత్రువుగా కోపం వల్ల కోపం శత్రువుగా మారుతుంది. అంటే మీ కోపం అనేది శత్రువు. ఎందుకంటే మనం నలుగురిలో నెంబర్ వన్గా ఉండాలి అనుకోవడం తప్పులేదు, కానీ ప్రతిసారి అదే జరగదు. ఎందుకంటే మనం మనం నెంబర్ వన్, అలాగే ఎవరికి వారు కూడా నెంబర్ వన్నే కదండి. అలాగే ఎదుటివారికి ఏదైనా అవకాశాలు వచ్చినప్పుడు వదిలేయండి. మీ మాట వింటే, మీరు చెప్పే మంచి సలహా వింటే విన్నారు, వినలేదనుకోండి వారికి అనుభవం అయ్యేటటువంటి అనుభవాలు వారికి ఎదురవుతాయి. కాబట్టి ఏదైనా సరే అతిగా కోపం అనేది తెచ్చుకోకండి. మీరు కోపం తెచ్చుకొని ఎదుటివారిని ఒక మాట అంటే వారు మీకు శత్రువులుగా మారే అవకాశం ఉంటుంది. శత్రువులు బయటవారు మనల్ని ఎవరూ ఏం చేయలేకపోవచ్చు. బయటవారు పెద్దగా శత్రువులు కూడా ఉండరు. కానీ శత్రువులు కుటుంబంలోని వాళ్ళే మనల్ని అర్థం చేసుకోలేనప్పుడు అలాంటి వారు చూడండి, నిజమైనటువంటి నరకం అంటే ఎంత చూసినా కూడా ఏం చేశావు, ఏం సంపాదించావు, ఏం పెట్టావు, అది ఇది అని మాట్లాడతారు చూడండి. అలాంటి మాటలు మనసుకు బాణాల్లాగా తగులుతాయి. కాబట్టి కుటుంబ సభ్యులతోటి జాగ్రత్తగా ఉండాలి. బయట వాళ్ళతో ఎటు మన హద్దుల్లో మనం ఉంటాము, కానీ కుటుంబ సభ్యులతో కూడా హద్దుల్లో ఉండాలి. అతి చనువు, అతి హాస్యం, అతిగా వారితో మనం మాట్లాడే విధానం, అతిగా ప్రేమ చూపించడం కూడా మనం ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది. అతి ప్రేమ తప్పవుతుంది. కాబట్టి అతి ప్రేమను కూడా చూపించొద్దు. మీ భాగస్వామిని మనసారా ప్రేమించండి. ఎందుకంటే మీ కుటుంబం మిమ్మల్ని నమ్ముకుని ఉన్నటువంటి మనుషులు కాబట్టి అలానే ప్రేమించే కుటుంబం కోసం కష్టపడాలి, సంపాదించాలి, బాగా చూసుకోవాలి. కానీ మాట తీరు, మాటలు చెప్పేటప్పుడు కానీ చేసేటప్పుడు కానీ అతిగా ఏది కూడా చేయకండి. అతిగా చేయటం వల్ల మీ విలువ అనేది తగ్గిపోతుంది. కాబట్టి అలాంటివి చేసినప్పుడు వారు చనువు కొద్దీ ఏదో ఒక మాట అనటం, ఆ మాటను మీరు తీసుకోలేక ఇబ్బంది పడటం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రేమ అనేది ఒక హద్దుల్లో, ఒక లిమిట్లో ఉండాలి. కూరలో ఉప్పు ఎక్కువ వేసుకున్నా తినలేము, కాఫీలో పంచదార ఎక్కువైనా తాగలేము. అలాగే ప్రేమ కూడా లిమిట్ ఉండాలి, కోపం ఉండాలి. లిమిట్లో ప్రేమ చూపించొద్దు. మీ మనసులో పెట్టుకోండి. అలా మనసులో పెట్టుకునే వారికి చేయాల్సింది చేయండి, అలాగే అతిగా చేయకండి. విలువ అనేది తగ్గిపోతుంది. అంతేగాని అతిగా మాట్లాడటం, అతిగా సలహాలు తీసుకోవటం, ఇవ్వటం, ఎక్కువగా అరవటం ఇలాంటి వాటి వలన మీరు చులకనైపోయే అవకాశం ఎక్కువ. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాలు సరి చేసుకుంటే మీకు చాలా బాగుంటుంది. కాబట్టి సింహరాశి వారికి చాలా వరకు ఇలాంటివి ఎదురవుతాయి. కాబట్టి ఎక్కువగా మీరు మనసుకు తీసుకోకండి. అన్నీ సక్రమంగా జరుగుతాయి. పరిస్థితులు అనుకూలంగా వస్తాయి. డబ్బు పరంగా మీకు సమస్యలు చాలా వరకు తగ్గాయనే చెప్పుకోవచ్చు. ధనపరంగా ఒక టైంలో మీరు చాలా కష్టాలను చూశారు. చేతిలో రూపాయి లేకుండా కూడా ఇబ్బంది పడ్డ రోజులు ఉన్నాయి. నా అనుకునే మనుషుల్ని నలుగురిని సాయం అడిగినా కూడా ఎవరూ కూడా రూపాయి ఇవ్వకుండా ఉన్నారు. ఇలాంటివన్నీ మీరు చాలా ఫేస్ చేసి ఉన్నారు. అయితే మీ యొక్క అదృష్టవశాత్తు మీరు రూపాయి విలువ తెలుసుకున్నారు, కష్టపడటం నేర్చుకున్నారు, డబ్బు సంపాదించడం తెలుసుకున్నారు. కాబట్టి మీకు మీరు పోల్చుకున్నట్లయితే డబ్బు పరంగా సమస్యలు తగ్గాయని చెప్పవచ్చు. కోట్ల కోట్లు అని చెప్పుకోలేము. కోటీశ్వరులాగా ఉండవచ్చు, కానీ కొంతమంది మధ్యతరగతి వాళ్ళు కూడా ఉంటారు. అలా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా గతంతో పోల్చుకుంటే పర్వాలేదు, సంపాదించుకుంటారు. ఇంకాస్త కష్టపడాలి అనే సంకల్పం మీలో ఉంది. జీవితంలో ఒక ఉన్నత స్థాయికి ఎదగాలి అన్నటువంటి ఆశ ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు జీవితంలో ఒక స్థాయికి అయితే వస్తారు, మంచిగా ఎదుగుతారు. కాబట్టి మీ యొక్క సంకల్పం ఎంత గట్టిగా ఉంటుందో ఆ దైవం కూడా మీకు అంతే సపోర్ట్గా ఉంటారు. కాబట్టి మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఇబ్బంది పడాల్సినటువంటి అవసరమైతే లేదు. అప్పు ఏదన్నా ఉన్నా కూడా తీర్చుకుంటారు. ఉద్యోగాలు లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. కొంతమందికి వివాహాలు ఆలస్యమైన వాళ్ళు ఉంటారు, వారికి వివాహాలు జరుగుతాయి. సంతానం లేని వారు ఎవరైతే ఉన్నారో వారికి సంతానం కలిగే అవకాశం ఉంటుంది. మీరు ఇలా ఏవైతే సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అవన్నీ తొలగిపోతాయి. మీరు కోరింది కోరినట్లుగా జరుగుతుంది. కాబట్టి మీరు సంతోషంగా ఉండండి. మీరు ఎక్కువగా శివారాధన చేసుకోండి. శివారాధన మీకు కలిసి వస్తుంది. సింహరాశి వారు ఏంటంటే కాస్త శివుడికి పూజ చేసుకోవడం, సోమవారం నాడు శివాలయానికి వెళ్ళటం చేయండి. ప్రతిరోజు లేదా కనీసం ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేయటం మంచిది. సింహరాశి అధిపతి సూర్యుడు కాబట్టి సూర్య భగవానుడికి కూడా ప్రతిరోజు నీరు సమర్పించడం మరియు శివుడికి ఎర్రచందనం కలిపి నీటితో అభిషేకం చేయటం శుభకరం. ఎర్రటి కలువ పువ్వులు లేదా ఇతర ఎరుపు రంగు పువ్వులను శివుడికి సమర్పించడం మంచిది. శివ చాలీసా లేదా రుద్రాష్టకం పఠించడం ద్వారా మీకు అంతా శుభమే జరుగుతుంది. శివుడిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే శత్రువులు లేకుండా పోతారని లేదా వారి సమస్యలు పోతాయని చెబుతారు. నిరంతర ధ్యానంలో ఉండే శివుడిని పూజించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు కోరిన కోరికలు నెరవేరుతాయి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అధికారం హోదాకు సూచిక శివుడిని పూజించడం వలన ఉద్యోగంలో గురువుగతి, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రభుత్వపరమైన పనులు లేదా రాజకీయాల్లో ఉండేవారికి సహకారం లభిస్తుంది. సింహరాశి వారు సహజంగా నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. శివుణ్ణి పూజించడం వలన వారి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. పనుల్లో మరింత గుర్తింపు లభిస్తుంది. సోమవారం రోజు ఒక్కపూటైనా ఉపవాసం ఉండటం ఇలాంటివి చేయండి. ఆ రోజు మాంసాహారం ఇవి కొంచెం తగ్గించుకోండి. అలా తగ్గించుకుంటే మీకు ఆరోగ్యపరంగా బాగుంటుంది. అలాగే మీరు ఇంట్లో లక్ష్మీదేవి పూజ కూడా చేస్తూ ఉండండి. శుక్రవారం వెంకటేశ్వర స్వామికి దీపారాధన ఇంట్లో చేయండి. మీరు ఇంట్లో నిత్యం దీపారాధన చేస్తే మీ ఇల్లంతా పవిత్రంగా మారుతుంది. నెగిటివిటీ అనేది తొలగిపోతుంది. ఇంట్లో వాళ్ళు కూడా అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. మానసిక ప్రశాంతత కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటివి తప్పకుండా చేయండి. కాస్త ఈ మధ్య మీకు అనారోగ్యం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం మీద కొంచెం దృష్టి ఉంచుకోండి. ముందు మీరు ప్రశాంతంగా ఉండండి. జరగాల్సినవి అవే జరుగుతాయి. మన చేతుల్లో ఉన్నంత వరకు మనం చేయగలుగుతాము. మన చేతుల్లో లేనివి మనం ఏమీ చేయలేము. కాబట్టి మీరు ఎంత ఆలోచించినా అది వృధానే అవుతుంది. కాబట్టి భగవంతుడి యొక్క నామస్మరణ చేసుకుంటూ ప్రశాంతంగా ఉండండి. అంతా ఆయన మీదే భారమని చెప్పుకోండి. ఆ భగవంతుడే మీకు తోడుగా ఉంటాడు, మిమ్మల్ని కాపాడుతాడు. సింహరాశి వారికి ఇలానే ఉంటుంది. బ్రహ్మంగారు చెప్పినటువంటి గొప్ప మాటలైతే ఇవేనండి. అర్థమైంది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.